హాయ్ గాయ్స్, ఈరోజు మీకు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చిన. అదేంటంటే చైనా మాంజా. ఇదేంటంటే ఎన్నిసార్లు చెప్పినా కానీ, ఎంతమంది చెప్పినా కానీ కూడా అస్సలే వింటలేరు. అది ఎట్లా వస్తుందో ఏమో తెలుతలేదు కానీ చైనా మాంజాలు అయితే ఎక్కడ పడితే అక్కనే ఉంటున్నాయి. ఆఖరికి చిన్న షాపులలో కూడా చైనా మాంజాలు తెప్పించుకుంటారు. ఎన్నోసార్లు బ్యాన్ చేసిర్రు దీన్ని, కానీ అస్సలే దాన్ని బ్యాన్ చేసుడు మాత్రం అస్సలే కుదురుతలేదు. సరే పోని, అది అత్తున్నాయి షాపులకు అత్తున్నాయి, తీసుకొత్తురు వాళ్ళు. ఎందుకంటే షాప్లో వాళ్ళు ఏం తెత్తుర్రు అంటే వాళ్ళ లాభం కోసం వాళ్ళు తెచ్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలివి లేవు కదా కాబట్టి. ఎందుకంటే మంది ప్రాణాలు అంటే వాళ్ళకు చీప్ అన్నట్టుగా, మంది ప్రాణాలు అంటే వట్టి అన్నట్టు. మరి అది కొనుకొచ్చుకొని మనం వాడాలంటే మనకు సిగ్గు ఉండాలనా లేదా? అది ఎందుకు తీసుకొచ్చుకొని మంది ప్రాణాలు తీయడానికి తప్ప దేనికి పనికిరాదు అది. మీ Enjoy కోసం, మీ సంతోషం కోసం, మీ హ్యాపీనెస్ కోసం మీరు Enjoy చేస్తారని మీరు అనుకుంటారు కానీ అక్కడ మంది ప్రాణాలు పోతున్నాయని మీరు అనుకుంటలేరు. ఇప్పుడు మీ సంతోషం కోసం తీసుకొచ్చుకుంటారు, ఎగిరేస్తారు. ఆ తర్వాత అది ఎగిరిపోయి ఎక్కడో పడుతుంది. అది రోడ్ల మీద కానీ, చెట్లకు తట్టుకొని కానీ, ఓ బ్రిడ్జి దగ్గర కానీ అటు నుండి ఇటు తట్టుకొని ఉంటుంది. అప్పుడు బైక్ మీద వెళ్ళినా, సైకిల్ మీద వెళ్ళినా, ప్రొద్దున రన్నింగ్ జాగింగ్ చేస్తారు వాళ్ళు పోయినా కానీ అది ఎంత ప్రాబ్లం ఒకసారి మీరు ఆలోచించరు. డైరెక్ట్ ఏం లేదు, అది గొంతుకు పడుతుందో తెలియదు, లేకపోతే ఇక్కడ పడుతుందో తెలియదు. చైనా మాంజా అంటే ఇప్పుడు ఏం చెప్పినా ఒక కత్తి కూడా అవసరం లేదు, అలాంటిది అది మొత్తం తెంపేసుకుంటూ పోతుంది అంతే. ఇప్పుడు మీరు ఆ చైనా మాంజా తీసుకొచ్చి ఎగరేసిర్రు. సపోజ్ నువ్వు ఎగరేసినావు, ఎగరేసిన తర్వాత అది ఎగిరిపోయి ఎక్కడో పడుతుంది కదా, అది వేరే వాళ్ళు ఎవరో పోతారు, ఆ చైనా మాంజా తగిలి చనిపోతారు, లేకపోతే గాయాల పాలవుతారు, హాస్పిటల్లో పడతారు. మరి అదే వేరే వాళ్ళు ఎవరో ఎగరేస్తారు, నీ సంతోషం కోసం నువ్వు ఎగరేసినావు కదా, నీ వల్ల ఒకరి పానం పోయింది కదా, వాళ్ళు ఎవరో ఎగరేస్తారు, అక్కడ నీ పానం కూడా పోయేది తెలియదు. అంటే నీకు ఏమనిపిస్తుంది అంటే అక్కడ మనం ఎగరేస్తున్నా అది ఎక్కడో పోతుంది అని మీరు అనుకుంటారు, కానీ ఆ వేరేటోళ్ళు కూడా ఎగరేస్తే ఇక్కడికి వస్తుంది కదా, అక్కడ మీ పానాలు కూడా పోతున్నాయని అక్కడ తెలుసుకోవాలి. ఖచ్చితంగా మనం చైనా మాంజా తీసుకొచ్చి ఎగరేస్తే ఒకరి ప్రాణం కాక ఒకరి ప్రాణం ఖచ్చితంగా పోతుంది. అలా మీ ఫ్యామిలీ ఉంటారు కావచ్చు, అది గుర్తుపెట్టుకోరు ఫస్ట్ మెయిన్. నేను ఎగరేసిన కదా, అది ఎక్కడో పడ్డది కదా, నాకేమవుతుంది అని మీరు అనుకుంటారు. కానీ అక్కడ ఎవరో ఎగరేస్తారు, అక్కడ ఎక్కడో చీడ పడుతుంది, ఇక్కడ నీ పానం పోయేది తెలియదు, మీ ఇంట్లో వాళ్ళ పానం పోయేది తెలియదు, ఎవరన్నా ఒకరి పానం. కాబట్టి ఎవ్వరు కానీ చైనా మాంజ తెచ్చుడు మానేయరు ఫస్ట్, అది అవసరం లేదు మనకు. ఎందుకు అదేదో దారం తీసుకొచ్చి ఎగరేసుకుంటే అయిపోయి, అలా ఏం లేదు. మీ సంతోషం కోసం ఏదో ఒకటి దారం తీసుకొచ్చి ఎగరేసుకోర్రి, అయినా ఎగరేసినా ఏమవుతుందల్లా. ఇప్పుడు ఈ చైనా మాంజతోని మందిని చంపడానికి తప్ప దేనికి యూజ్ లేదు. కాబట్టి ఒకటి అర్థం చేసుకోరి, చైనా మాంజా వాడకుర్రు అసలే. ఇంకొకటి ఏంటంటే పట్టించిన వాళ్ళకు చైనా మాంజా వాడితే పట్టించిన వాళ్ళకు 5,000 రూపాయలని జరిమానాని పెట్టిర్రు. ఇప్పుడు ఆ పైసల కోసం కాదు, పైసల కోసం పక్కకి పెట్టారు, కానీ ఎవ్వరు వాడినా కానీ పోలీసులు ఖచ్చితంగా చెప్పుర్రి. ఇప్పుడు చూడు, 1వ తారీఖు రానే రాలేదు, కొత్త సంవత్సరం రానే రాలేదు, అంతకంటే 2-3 రోజుల ముందే వాడిర్రు, ఒకళ్ళ పానం తీసిర్రు, ఒకరికి 23 కుట్లు పడ్డాయట. ఈ వీడియో నేను 2-3 రోజుల క్రితమే పెట్టాలి, కానీ ఏంటంటే నాకు ఎక్కువ జలుబు అవడంతో మాట ఎక్కువ రాక నేను ఆగిపోయిన అన్నట్టుగా.
అందుకే మరీ మరీ మీకు చెప్తున్నా. మీరు అనుకుంటారు కావచ్చు, ఈయన మాట ఈయన పెద్ద పోటుగాడు, ఈయన మాట మేము వినాలని మీరు అనుకుంటారు కావచ్చు. నా మాట వినకుర్రి, ఇసిపెట్టరు. కానీ మీ మాట మీరు ఎగరేసుకోకుర్రి, చైనా మాంజా తీసుకొచ్చుకోకుర్రి, సరేనా? ఒకరి పానం తీయకుర్రి అనవసరంగా, ఒకరి పానం ఒకరి భవిష్యత్తు ఆగం తీయకుర్రి. ఇప్పుడు మనం ఎన్ని చెప్పినా అని కొంతమంది అవలే మొఖపోలు వినరు అన్నట్టుగా, సారీ అనుకోకుర్రి, అయినా అంటే ఏమని అనుకోరు. కానీ ఎవరేమనుకున్నా మంచిదే, నేను చెప్పే తిరిగి చెప్తున్నా. ఎందుకంటే అందరు మంచిగా ఉండాలని నేను చెప్తున్నా, ఎవరికేం కావద్దు. కొంతమంది ఏంటంటే వేస్ట్ వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా అనుకోని అని చెప్పని తీసుకొచ్చుకుంటే ఎగరేస్తారు అన్నట్టు, దొంగ సాటుగా ఎగరేస్తారు, ఎట్లా ఎగరేస్తారు, ఎగరేసుకుంటారు. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండుర్రి. ప్రొద్దున ప్రొద్దున బైక్ల మీద కానీ రన్నింగ్ జాగింగ్ ఎత్తారు ముఖ్యంగా, అది కొన్ని రోజులు ఆపుకోరి. సైకిల్ మీద పోయినా కానీ బైక్ల మీద పోయినా కానీ బాగా జాగ్రత్త ఉండుర్రి. కొన్ని రోజుల దాకా ఆగుర్రి, ఇది ఇప్పటిది అయిపోదు, సంక్రాంతి అయిపోయేదాకా ఎగరేస్తూనే ఉంటారు. మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి కాబట్టి ప్రయాణం బంద్ అయ్యిర్రి. మెయిన్ ముఖ్యంగా ప్రొద్దున ప్రొద్దున ఓడు మాత్రం మానేయర్రి. వ్యాన్లు లారీలు అవి ఇవి తిరుగుతాయి కాబట్టి దానికి వీటికో తెగిపోతాయి కాబట్టి కొన్ని రోజుల దాకా మనకు సేఫ్ ఉంటాం అన్నట్టుగా. కానీ మీ అందరికి ఒకటే చెప్తున్నా, అది కూడా చైనా మాంజ తీసుకొచ్చుకొని ఎగరేసుకుంటా అన్నోళ్ళకి ముఖ్యంగా ఇది ఒక సైకో లంచుకులు అయితేనే ఆ చైనా మాంజ తీసుకొచ్చుకొని ఎగరేస్తారు. పోయిన సంవత్సరం నా కళ్ళ ముందు నేను చూసిన ఒక అతను, మా వాళ్ళే ప్రొద్దున ప్రొద్దున బైక్ మీద బైక్ ఎక్సెల్ మీద పోతున్నానని చెప్పి మంచిర్యాల నుండి పోతుండు పాపం ఆయన. ఆయన రూము ఇటు దాటలేదు, ఈ రూము మెయిన్ రోడ్ ఎక్కిండు, కొంచెం దూరం ఏంటి గంతే, కథం తెగిపోయి అక్కడక్కనే స్పాట్ డెడ్. ఇళ్ళకి పోయింది, మొత్తం లోపలికి పోయింది అంత తెగి. మీరు ఎగరేసిన చైనా మాంజతోని వేరేటోళ్ళ పానం పక్క పోతుంది, వాళ్ళు ఎగరేసిన చైనా మాంజతోని మీ పానం కూడా ఖచ్చితంగా పోతుంది. అది ప్రాణాలకే ముప్పు, అది మాత్రం గుర్తుపెట్టుకోర్రి. చైనా మాంజకి ఎంత దూరం ఉంటే అంత మంచిది. దయచేసి చైనా మాంజకు దూరంగా ఉండండి. ఎంతో మంది చెప్తుర్రు వద్దు వద్దు అని చెప్పినా అని కూడా మీరు వింటలేరు. బ్యాన్ చేసినా కానీ అది ఆగుతలేవు, అది వచ్చేదైతే వస్తున్నాయి, ఈ షాప్లలోకి వచ్చేదైతే వస్తున్నాయి, తీసుకుని అయితే తీసుకుంటారు అంతే. మంచి పెద్ద పోతుంది గాలిపట. చైనా మాంజ అయితే మంచిగా పోతుంది, ఎక్కడి దగ్గర ఎగిరిపోయచ్చు, ఆకాశం దగ్గరకు పోతుంది అని అనుకుంటారు. కానీ చైనా మాంజతోని డైరెక్ట్ ఎవరికైనా తాకితే చాలా ఆకాశానికి పోతురు, అది గుర్తుపెట్టుకోరు ముందు. ఇంకేంది మరి, నేను ఇంకెక్కువ చెప్పాను. నా మాట వినకపోతే ఒకసారి మీరు యూట్యూబ్ ఆన్ చేయరి, చైనా మాంజతోని ఎంతమంది ప్రాణాలు పోయినాయో మీరు ఒకసారి యూట్యూబ్లో చూడుర్రి, మీకే అర్థమవుతుంది. బండ్ల మీద పోతే ఎట్లా చుట్టుకుంటున్నాయి, ఎక్కడెక్కడ ఎగుతున్నాయి, ఇక్కడ తెగుతున్నాయి, ఇక్కడ తెగుతున్నాయి, కాళ్ళకు తెగుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ తెగుతున్నాయి. కాబట్టి మీరు ఒకసారి యూట్యూబ్లో చెక్ చేసుకోర్రి. నా మాట వినకుండా మంచిది, కానీ యూట్యూబ్లో చెక్ చేసుకున్న తర్వాత విని అప్పుడు దానికి దూరంగా ఉండుర్రి. ఈ వీడియో ఎంత వీలైతే అంతమందికి షేర్ చేయరు. ముఖ్యంగా ఇప్పుడు నాకేంటంటే యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఇలా చెప్పేసిన, ఇది ఎంతమంది చూస్తారో తెలియదు, కొన్ని వేల మంది చూస్తారా, లక్షల మంది చూస్తారా, వందల మంది చూస్తారా అని తెలియదు. వాళ్ళు చూసే మంది చూస్తారు. మీరు కూడా చూసిన వాళ్ళు కూడా వాళ్ళకు కొంతమందికి చెప్పుర్రి, వాళ్ళు కొంతమంది చెప్పుకుంటూ పోతారు. ఇట్లా మెల్ల మెల్ల మెల్లగా చైనా మాంజని మొత్తం పక్కకు నూకేద్దాం అంతే. ఎట్లయితే అట్లా అందరి ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటే చైనా మాంజకు దూరంగా ఉండండి. ఎవ్వరు ఎక్కడ వాడినా చైనా మాంజా మీకు ఎక్కడ కనిపించినా కానీ ఖచ్చితంగా పోలీసులకి ఫోన్ చేసి చెప్పుర్రి. ఒక దిక్కు ఏంటంటే 5,000కి 5,000 వస్తాయి, పానానికి పానం కాపాడినట్టు అవుతుంది.
చైనా మాంజానే కాదు, వేరే దారాలతో వట్టి దారాలతో ఎగిరేసినా కానీ కూడా బాగా జాగ్రత్త ఉండుర్రి. ఎందుకంటే చిన్న పిల్లలు కూడా గాలిపటాలు బాగా ఎగరేస్తుర్రు అన్నట్టుగా. కింద ఎగరేసుడు కాకుండా ఇంకా బంగ్లు ఎక్కి కూడా గాలిపటాలు ఎగరేస్తుర్రు. మనం పైకి చూసుకుంటా ఇట్లా ఎగరేసుకుంటా పోతాం కాబట్టి అట్లా ముందుకు ముందుకు పోకుండా కథం దాని మీద నుండి కింద పడిపోతుర్రు. కొన్నిటికైతే అసలు గోడలు కూడా లేపలేవు పైన, అట్లా కూడా కొంతమంది పానాలు పోతున్నాయి. చిన్న పిల్లల నుండి పడితే పెద్దవాళ్ళ దాకా ప్రాబ్లమే ఉంటుంది కాబట్టి బాగా జాగ్రత్త ఉండుర్రి. ఇంకొకటి ఏంటంటే గాలిపటాలు ఎగరేసినప్పుడు తెగిపోయి చెట్ల మీద పడతాయి కదా, చెట్లకి ఏంటంటే కొన్ని వైర్లు ఉంటాయి, కరెంట్ వైర్లు అవి కూడా ఉంటాయి. అయ్యో చెట్టు మీద ఉంది అని చెప్పి మీరు టకాటక ఎక్కిర్రు అనుకో, ఆ గాలిపటం ముట్టబోయి అంటే వైర్కి తాకింది అనుకో, అట్లా ప్రాబ్లం వస్తుంది. కొన్ని కొన్ని చెట్లు అయితే తడి మీద ఉండడం వల్ల చెట్లకు కూడా కరెంట్ షాక్ ఉంటుంది. కాబట్టి అట్లా దీని మీద పడ్డా అనుకో పోతే పోనా నిసిపెట్టుర్రి అంతే. దానికోసం కష్టపడి ఎక్కకుర్రి, పానాలు తీసుకోకుర్రి. ఇంక ఇట్లనే కాదు, నాకు తెలిసినంత వరకు చెప్పాలంటే అసలు గాలిపటాలు ఎగరేసిన అవసరమే లేదు. అటు ఇటు పోకుండా మంచి ఇంటికాడనే ఉండి ఇంత తిని ఓ టీవీ ఉంటే టీవీ పెట్టుకొని, సెల్లు ఉంటే సెల్లు చూసి మంచిగా ఇంట్లోనే కొంచెంసేపు పడుకోండి.
ఓకే, మరి ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేను ఇక. బాయ్.